పెండింగ్లో ఉన్న ఫీజు రియంబర్స్మెంట్, స్కాలర్షిప్ బకాయిలను వెంటనే విడుదల చేయాలని పీడీఎస్యు రాష్ట్ర ఉపాధ్యక్షుడు ఇందూరు సాగర్ డిమాండ్ చేశారు. స్కాలర్షిప్, ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు విడుదల కాకపోవడంతో విద్యార్థులు ఎన్నో ఇబ్బందులు పడుతున్నారని అన్నారు. పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్, ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు వెంటనే విడుదల చేయాలని డిమాండ్తో పీడీఎస్యు రాష్ట్ర కమిటీ ఇచ్చిన బంద్ పిలుపులో భాగంగా నల్గొండ జిల్లా కేంద్రంలో డిగ్రీ, పీజీ, ఫార్మసీ, బీఈడీ కళాశాలలను పీడీఎస్యు నాయకులు బంద్ చేయించారు. ఈ సందర్భంగా సాగర్ మాట్లాడుతూ ఏళ్ల తరబడి స్కాలర్షిప్, ఫీజు రియంబర్స్మెంట్ నిధులు చెల్లించకపోవడంతో అవి కొండలా పేరుకుపోయాయని, విద్యారంగం పట్ల ప్రభుత్వాలు వివక్షత చూపిస్తున్నాయనడానికి ఇదే నిదర్శనమని అన్నారు. స్కాలర్షిప్, ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు విడుదల కాకపోవడంతో కాలేజీల యాజమాన్యాలు విద్యార్థులను ఇబ్బందులకు గురిచేస్తున్నాయని, దీంతో విద్యార్థులు ఉన్నత చదువులు చదివే అవకాశాన్ని కోల్పోతున్నారని అన్నారు. ప్రభుత్వం తక్షణమే స్పందించి పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్, ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలను వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో పీడీఎస్యు జిల్లా ప్రధాన కార్యదర్శి పోలే పవన్, టీఎస్యు జిల్లా అధ్యక్షుడు కొండేటి మురళి, రావుల వీరేష్, పీవైఎల్ జిల్లా ప్రధాన కార్యదర్శి బివి చారి, ఎస్కే సోహెల్, నగేష్, నరసింహ, చందన్, రాజు, సురేష్ తదితరులు ఉన్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా degree, P G, engineering, pharmacy, B E D తదితర వృత్తి విద్యా కళాశాలలో చదివేటువంటి విద్యార్థులు మొత్తం కూడా పదహారు లక్షల మంది విద్యార్థులు ఇవాళ పేద, బడుగు, బలహీన వర్గాల విద్యార్థులందరూ కూడా ప్రభుత్వం చెల్లించేటువంటి స్కాలర్షిప్ల మీద, రియంబర్స్మెంట్ మీద ఆధారపడి విద్యను అభ్యసిస్తూ ఉన్నారు. ఇవాళ దాదాపు నాలుగు సంవత్సరాలుగా ప్రభుత్వం స్కాలర్షిప్లు, రియంబర్స్మెంట్ ఇవ్వకపోవడం మూలంగా లక్షలాది మంది విద్యార్థులు ఇవాళ ఉన్నత విద్యలకు దూరం అవుతా ఉన్నారు. ప్రధానంగా ఇప్పుడు ఇవాళ అకాడమిక్ ఇయర్ ప్రారంభమైనటువంటి పరిస్థితి ఉన్నది. ఈ సందర్భంలో ఇవాళ ఇంజనీరింగ్ యూనివర్సిటీలో కానీ లేదా ఇతర దేశాల్లో ఉన్నటువంటి ప్రపంచ యూనివర్సిటీలో కూడా సీటు సంపాదించాలన్నా లేదా ఎంసెట్ కానీ ఎంబీఏ కానీ ఇతర సీట్లలో అడ్మిషన్ పొందాలన్నా ఇవాళ సర్టిఫికేట్ లేక విద్యార్థులు విద్యార్థులందరూ కూడా మధ్యలోనే ఉన్నత చదువును ఆపుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. ప్రైవేట్ యాజమాన్యాలు మొత్తం కూడా ఇవాళ విద్యార్థులకు సర్టిఫికేట్ సర్టిఫికేట్ లేకుండా ఫీజులు చెల్లిస్తేనే సర్టిఫికెట్లు ఇస్తామని చెప్పి ఒత్తిడి చేస్తా ఉన్నారు, ఇబ్బందులకు గురి చేస్తా ఉన్నారు. కాబట్టి తెలంగాణ ప్రభుత్వం తక్షణమే రాష్ట్రంలో పెండింగ్లో ఉన్నటువంటి ఏడు వేల రెండు వందల కోట్ల రూపాయలని తక్షణమే విడుదల చేయాలని చెప్పి ఇవాళ పీడిఎస్ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా విద్యా సంస్థల బంద్ను నిర్వహిస్తా ఉన్నాం.
పీడిఎస్ విద్యార్థి సంఘం ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ విడుదల చేయాలని పీజీ, డిగ్రీ కాలేజ్ కాలేజీలు బంద్ చేయడం జరిగింది. అలాగే కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి రెండు సంవత్సరాలు గడుస్తున్న ఇప్పటికీ విద్యాశాఖ మంత్రి లేకపోవడం సిగ్గుచేటు. అలాగే స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ ఏడు వేల రెండు వందల కోట్లు దాదాపు పైచిలుకు ఉన్నాయి ఉన్నాయి వెంటనే విడుదల చేయాలని ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా బంద్ చేయడం జరిగింది.